Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే semiya upma. చూడండి, నేనైతే ఇది మైదాతో కూడా వస్తుంది, బట్ నేను వీటిది తీసుకున్నా, ఎందుకంటే హెల్త్కి కూడా మంచిదని. అలాగే పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ కూడా. చాలామంది స్టెయినర్లో వేసి వేస్తారు, అలా కాకుండా కూడా పొడి పొడిగా చేయవచ్చు. ఈ వీడియో అయితే ఒకసారి చూడండి. నేనైతే వన్ పెద్ద ఒక పెద్ద గ్లాస్తో టూ గ్లాసెస్ సేమియా తీసుకున్నాను. తర్వాత నేను గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆయిల్ ఈ ఇందులో అంటే ఈ బౌల్లో అర్థం కాదు, మీరు తగినంత వేసేసుకోండి. తర్వాత నేను జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. చాలా పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది చూడండి. తర్వాత నేను జీలకర్ర వేసాను, ఆవాలు ఆప్షనల్. తర్వాత నేను పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా నేను తక్కువనే వేసాను, ఎందుకంటే ఫైనల్గా మిరియా పౌడర్ వేస్తాను, అది కూడా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మిరియాలు అంటే హెల్త్కి కూడా మంచివి. సో ఇవి కొంచెం తక్కువ వేసుకుంటే అది కూడా కారంగా ఉంటుంది, ఇవి ఎక్కువ వేసుకుంటే అది పట్టదు, అందుకని కొన్ని వేసాను. తర్వాత నేను ఆనియన్ ఒక ఆనియన్ వేసాను. ఆనియన్ కొంచెం వేగాక ఒక రెమ్మ ఒక రెమ్మ కరివేపాకు వేసాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం వేగాక నేను సాల్ట్ వేస్తున్నాను. మీరు సాల్ట్ తగినంత వేసేసుకోండి. మేము సాల్ట్ అయితే కొంచెం తక్కువ వాడతాం. మళ్ళీ సేమియా ఉప్మాలో కూడా కొంచెం తక్కువనే పడుతుంది, మీరు చూసుకొని వేసేసుకోండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది చాలా పొడిగా సింపుల్గా వస్తుంది. ఒకసారి ఇది ఏ వీడియోలో కూడా ఈ వీడియో దొరకదు, ఇలా చేస్తే పొడి పొడిగా రావడం. ఒకసారి అయితే చూసేసేయండి. తర్వాత నేను ఆ టూ గ్లాసెస్ సేమియాను వేసేసాను. నాకు నేను రోస్టెడే తీసుకున్నాను ఆల్రెడీ. రోస్టెడ్ తీసేసుకోకుండా కూడా ఈ ఆయిల్లో కొంచెం సేపు వే సేమ్ ప్రాసెస్ ఈ ఆయిల్లో వేపుకోవచ్చు. చూడండి, నేను ఇలా ఎలా కలుపుతున్నానో వీడియోలో చూపించిన విధంగా కలపండి. మొత్తం కలిసాక ఇప్పుడు వాటర్ వేస్తాను. మనం టూ గ్లాసెస్ సేమియా తీసుకున్నాం కదా, సో టూ గ్లాసెస్ సేమియాకి వన్ గ్లాస్ వాటరే తీసుకోవాలి. ఒకవేళ మనం ఫోర్ గ్లాసెస్ సేమియా తీసుకుంటే టూ గ్లాసెస్ అంటే అందులో హాఫ్ అన్నమాట. చూడండి, ఇలా కొంచెం మొత్తం కలిపేసాక వాటర్ పోయండి. నేనైతే కొంచెం ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. చూడండి, వాటర్ పోస్తున్నాను. వన్ అంటే టూ గ్లాసెస్ సేమియా కాబట్టి వన్ గ్లాస్ వాటర్ పోస్తున్నా. చూడండి, వాటర్ కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పోయండి. పోసాక కూడా ఒకసారి కలపండి నార్మల్గా. అంటే కొన్ని ఆపి పోసాను నేను, ఎందుకంటే మొత్తం ఒకేసారి పోయకుండా ఒక గ్లాస్ వాటర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలపండి. నార్మల్ సేమియా కూడా వస్తుంది. కొంచెం ఈ ఆయిల్లో ఎక్కువ రోస్ట్ చేసుకోవాలి. నేను రోస్ట్ ఏం చేసుకోలేదు, కొంచెం ఆయిల్ కలిసేలాగా పెట్టేసుకొని మూత పెట్టేసాను. మూత పెట్టేశాక ఒక త్రీ మినిట్స్ అలా ఉంచండి. చూడండి, త్రీ మినిట్స్కి అయితే నాకు మంచిగా ఉడికింది. ఇంకొక ఇంటి ఏంటంటే ఉడికింది అని మనం గ్లాస్ పెట్టిన తర్వాత గ్లాస్కి వాటర్ వాటర్ బబుల్ బబుల్ వస్తాయి. మీరు ముందు చూడండి, అలా అంటే నేను గ్లాస్ తీసే ముందు బబుల్ బబుల్ వచ్చాయి. అలా అయితే ఉడికినట్టు. ఉడికిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. సో సేమియా అయితే ఉడికింది, మనకు అర్థమవుతుంది పట్టుకొని చూసినా కూడా, లేకపోతే చూసినా అర్థమవుతుంది. ఫైనల్గా అయితే నేను మిర్చి తక్కువ వేసుకున్నా కాబట్టి మిరియా పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. సాల్ట్ అండ్ కారం కరెక్ట్ సరిపోయింది. సో ఫైనల్గా నేను అది కొత్తిమీరతో కొత్తిమీర వేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ మీకు హార్ట్ఫుల్గా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. కొంచెం అది మొత్తం అంటే ఇంకేమన్నా కొంచెం కొంచెం వాటర్ ఉంటే మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి, అంతే. మీకు అర్థమవుతుంది చేస్తుంటే. Thanks for watching.